ఈరోజు మన వరి నాట్లు ట్వంటీ వన్ డేస్ అయితే అయిపోయాయి అన్నమాట. సో ఇప్పుడు మనం నారేత అయితే వేయించాలా ఇంకా టూ త్రీ డేస్లో. సో ఫైనల్గా ఇప్పుడు మనం ఒకసారి అయితే కేజీల్స్ వేసి మన రోటావేటర్ ఒకసారి కేజీల్స్ వేసి అనమాట. కేజీల్స్ రోటావేటర్ ఆల్రెడీ వేస్తున్నాం కాబట్టి కేజీల్స్ ఒక వాల్ వేసి మనం కానీ మాను కానీ లాగిచ్చేసామంటే సద్రంగా వచ్చేస్తుంది అనమాట. సో దీనిలో మనకైతే ఇంకా టూ త్రీ డేసే టైం ఉంది. మనం ఇక్కడ కూడా నారేత అయితే ఏం చేసేయాలా. ఆల్మోస్ట్ మనది నారు కూడా బాగానే పెరిగిపోయింది అనమాట. చూడండి, ఈ విధంగా అయితే మన నారేత కూడా బాగా పెరిగిపోయింది కాబట్టి నారేత కూడా ఏం చేసేయాలన్నమాట. సో దీంట్లో పిట్టాలు బాగా తిరుగున్నాయి. సో అందుకే మనం స్ప్రే కూడా చేసామన్నమాట. ఇంకా స్ప్రే చేసాం కాబట్టి పురుగులు ఉన్నా కూడా పోతాయి. సో ఇంకా అది కూడా మనకు ప్రాబ్లం లేదు. వన్స్ మనం కేజీల్స్ వేసి ఒకసారి మార్నింగ్ లాగేసామంటే ఇంకా మనం కూడా నారేతకి స్టార్ట్ అయిపోవచ్చు. సో మనకి రెండు దగ్గరలు ఉంది కాబట్టి రెండు దగ్గరలు వేయాలి కాబట్టి ఒకటి అటు ఇటుగా వేసుకుంటా పోవాలి మనం, రెండు ఒకటేసారి వేయలేం కాబట్టి. సో ప్రస్తుతానికైతే ఇది మన అప్డేటు. సో ఇలాగైతే ఉందన్నమాట మన నారు కూడా. స్టార్టింగ్ మనం వేసిన నాలుగైదు రోజులకే ఫుల్ వర్షం వచ్చింది. వర్షం వల్ల అక్కడక్కడ గ్యాపులు గ్యాపులుగా ఉండింది. సో అదంతా రాదు అని మనం అనుకుంటా ఉన్నాం. ఫైనల్గా మనకి అంత అయితే వచ్చేసిందనమాట. ఇంకా మనకేమి ఇష్యూ కూడా పెద్దగా ఏం లేదు. సో వేసేదానికి ముందుగా ఒక డేకి ముందు కానీ వన్ డే ముందు కానీ మనం కానీ స్ప్రే కానీ అలా చేసామంటే మనం ఇంకొక వారం రోజులు స్ప్రే అనేది చేయం కాబట్టి అదొక బెనిఫిట్ మనకి. అప్పుడు మొత్తం చేయాలా, ఇప్పుడు జస్ట్ నారుగు చేసుకొని కొట్టేసామంటే క్లారిటీగా బాగా వచ్చేస్తుంది మనకి. సో అది కూడా మనకు ఒక రకంగా బెనిఫిటే అన్నమాట. సో మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నా నా చాట్ బాక్స్లో మెసేజ్ చేయండి, మీ డౌట్ నేను క్లారిఫై చేస్తాను. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మన వరి స్టేటస్ అయితే ఇదిగోండి ఈ విధంగా ఉంది ప్రస్తుతానికి. చల్లని గాలి వస్తుందన్నమాట, పైరు గాలి కూడా చల్లగా ఉంది. సో చాలా బాగా అయితే ఉంది. ఈ పక్షులు వాతావరణం, పక్షులు ఒక పక్క అరస్తా, ఈ పైరు గాలి ఒక సైడ్ వస్తూ ఉంటే సూపర్గా ఉంటుంది అన్నమాట మనకి.
చాలా ఎంజాయ్ అయితే చేయొచ్చు మనం తోటలో. కైలు అనేది నారైతే వేసేసిన తర్వాత మళ్ళీ ఒక టూ మంత్స్ తర్వాత కూడా మళ్ళీ పైరు చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. చాలా నీట్గా అయితే ఆ బ్యాక్గ్రౌండ్ అయితే ఏముంది మొత్తం నీకు ఆ గ్రీనరీకి భలే అయితే వస్తాయి మనకి. ఫోటో షూట్కి కానీ అన్నిటికీ భలే ఉంటుంది అనమాట. చూడండి ప్రస్తుతం ఈ విధంగా అయితే ఉంది మన వైరు. చూడండి ఆ గాలికి ఏ విధంగా ఉందనేది అటు ఇటు వాలుతూ ఉంటుంది అనమాట. ఏ గాలి వస్తే ఆ గాలికి చూడడానికి సూపర్గా అయితే ఉంటుంది అనమాట ఈ వాతావరణంలో. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా పింగ్ చేయండి, మీ డౌట్లు నేను క్లారిఫై చేస్తాను, ప్రాబ్లం ఏం లేదు. వ్యవసాయం అయితే కంపల్సరీగా ప్రతి ఒక్కరూ చేయాలి. వ్యవసాయం అనేది ఎంత వాల్యుబుల్ అనేది రేపు ఫ్యూచర్లో అర్థం అవుద్ది అనమాట. ప్రజెంట్ ఎవరికీ అర్థం కాకపోవచ్చు, ఫ్యూచర్లో అయితే ఒక వ్యవసాయ రైతు ఎంత కష్టపడతాడు ఏంటి అనేది ఆ రైతు లేనప్పుడే నీకు దానికి వాల్యూ అయితే తెలుస్తుంది అందరికీ. సో అందరూ సింపుల్గా వ్యవసాయమా వ్యవసాయం అంటే అలా చేస్తారు ఇలా ఇలా అని అంటారన్నమాట. సో ఆ వ్యవసాయం చేసేవాడికి దానికి కిక్ ఏందో తెలుస్తుంది, ఆ కిక్లో ఉండే ఆనందం ఏందో వాడికి తెలుస్తుంది, మనకు తెలియదు. చేసినప్పుడే ఆ కిక్ అర్థం అవుద్ది. ఊరికే అనడం బాగానే ఉంటుంది అన్నమాట, ఆడు ఆ పని చేస్తున్నాడు ఈ పని చేస్తున్నాడు అని. దొంగతనం చేయకుండా ఏ పని చేసినా రాయల్టీగానే ఉంటుంది. సో అందుకే వ్యవసాయ రైతుల్ని ఎప్పుడు కూడా మనం కించపరిచేలా మా మాట్లాడకూడదు. ఎవడు వ్యవసాయం చేయాలని డైరెక్ట్గా ఫీల్డ్కి రాడు. ఏదో ఒక అనుభవంతోనో ఏదో ఒక ఎక్స్పీరియన్సు ఏదో ఒకలా వాళ్ళ ఇంట్లో జరుగున్నప్పుడే ఆ వ్యక్తి వ్యవసాయం చేయడానికి ముందుకు వస్తాడు. ఊరికే ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఊరికే వచ్చి వ్యవసాయం చేయాలని ప్రతి ఒక్కరైతే అనుకోరు. సో అది కొంతమందికి అర్థం కాకపోవచ్చు. కానీ ఎవరికి ఏం అర్థమైనా అర్థం కాకపోయినా మన ఇంట్లో వాళ్ళకి మనమేందో మనం అర్థమైతే చాలు అనమాట. పక్కన వాళ్ళకి మనం ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉండదు. సో వ్యవసాయాన్ని కించపరిచేలా ఎవరు మాట్లాడద్దు. ఎవరు మాట్లాడినా అది ఇంకా వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం అనమాట. ఆ వ్యవసాయంలో ఉండే యొక్క నేచర్ అనేది ఎవరికి అర్థం కాదు. సో అది అర్థం చేసుకున్నోడికి మాత్రమే అర్థం అవుద్ది. ఏదో ఊరికే కూర్చొని టైంకి తింటాం కదా, అవి వస్తున్నాయి ఇవి వస్తున్నాయి అంటే ఎల్లకాలం రావు అవి. ఇలాంటి రైతులు అనే వాళ్ళు ఉండబట్టే వస్తాయి అన్నమాట. లేనప్పుడు అవి రావాలంటే రావు. సో అది అందరికీ అర్థం కాదు. అర్థం చేసుకున్న వాళ్ళకి మాత్రమే వ్యవసాయం అంటే ఏంటో అర్థం అవుద్ది. ఏదో ఊరికే వెళ్ళి మనం షాపింగ్ ఇవి కొందాం అంటే కొనుక్కోవడం మాత్రమే తెలుసు. దాని వెనక ఎంత కష్టపడి ఉంటే రైతు ఈరోజు మనం షాపింగ్ మాల్కి వెళ్ళి ఒక కేజీ పొట్లం కొంటున్నాం అనేది చూస్తే అర్థం అవుద్ది. ఊరికే చూడకుండా మనకు అన్నీ వస్తున్నాయిలే, మనకు డబ్బులు ఉన్నాయిలే, వాళ్ళు ఎంత వీళ్ళు ఎంత అని అంటే ప్రతి ఒక్కడి వాల్యూ ఏదో ఒకరోజు తెలుస్తుంది, తెలియకుండా అయితే ఉండదు. ఎవరిని కించపరకూడదు కించపరచకూడదు. ఎప్పుడు ఏ విధంగా మారతాడో ఎవరికీ తెలియదు. కొంతమంది పొలిటికల్గా ఇంట్రెస్ట్ అంటే ఉంటుంది, కొంతమందికి వ్యవసాయం చేయడం ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి సినిమా ఫీల్డ్ పోవడం అంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి యూట్యూబ్లో వీడియోస్ చేయడం అంటే ఇష్ట ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట. సో ఎవడు ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్కడు ఉంటేనే ఆ ఫీల్డ్ అనేది ముందుకు పోద్ది. ఏ ఫీల్డ్కి ఎవరో లేకపోతే, ఎవరు ట్రై చేసేవాళ్ళు లేకపోతే ఆ ఫీల్డ్ అనేది ఆడికే కనుమరుగైపోద్ది. సో ప్రతి ఫీల్డ్కి ఒకడనేవాడు ఉండాలి. కొత్తోడు వస్తుంటాడు, పాతోడు పోతూ ఉంటాడు. సో అలా అని చెప్పి ఆగైతే పోదనమాట. ప్రతి ఫీల్డ్కి ఎవరో ఒకరు ఉంటారు, ఎవరో ఒకరు పోతుంటారు. సో ఎవరిని మనం తక్కువ అంచనా వేయలేము. ఈరోజు ఇలా ఉన్నోడు రేపు ఏమవుతాడో మనకు తెలీదు. రేపు కోటీశ్వరుడు కావచ్చు, దొంగ కావచ్చు, లేదా దొర కావచ్చు, ఏదైనా కావచ్చు. ఒక వ్యవసాయదారుడు మాత్రం ఎప్పటికీ రైతుగానే రైతు సేద్యం అనేది చేస్తూ ఉంటాడనమాట. సో అందుకని మనం రైతులను అయితే కించపరచకూడదు, అధైర్యపరకూడదు పరచకూడదు. వాళ్ళు అనేది లేకపోతే ఈరోజు మనం మూడు పూట్ల ఫుడ్ అనేది తినలేమన్నమాట. రైతు అనేవాడు ఎంత వాల్యుబుల్ అనేది రాబోయే రోజుల్లో కూడా అర్థం అవుద్ది. ఇప్పటికే బస్తాల్లో మనం ఫారిన్లో అయితే ఫుడ్ కోసం కేజీ పొట్లం కొనడానికే వాళ్ళు ఎంత అవస్థ పడతారంట. ఆరు వందల నుంచి వెయ్యి రూపాయల దాకా ఉంటుందంట ఒక కేజీ బియ్యం అనేది, ఆ బ్రాండ్ని బట్టి. సో రేపు మన ఇండియా పరిస్థితి కూడా అదే అవ్వద్ది కొద్ది రోజులకి. మనం కూడా సేమ్ అలానే కొనుక్కోవాలా. బ్రహ్మం గారు చెప్పినట్టు ప్రతిదీ జరుగుతూ ఉంది. వాటర్ అనేది ఎవరన్నా కొనుక్కొని తాగుతామని మనం ఎప్పుడైనా ఊహించామా? సో ఈరోజు అదే వాటర్ అనేది మనం కొనుక్కొని తాగుతున్నాం. సో అలాగా రేపు ఒకరోజు బియ్యం అనేది అగ్గిపెట్టెలో కూడా కొనుక్కోవాల్సి వచ్చే రోజులు వస్తాయని చెప్పాడు. సో అదేవిధంగా అగ్గిపెట్టెలో కూడా మనం బియ్యం కొని రోజుల్లోకి మారుతాం అన్నమాట. సో అలా మనం ఎవరిని కించపరచకూడదు. ప్రతిదీ జరుగుతూ ఉంటుంది, ఏదో ఒక రోజు జరగకుండా పోయే క్వశ్చన్ అయితే ఉండదు. ప్రతిదీ మనం అది ఎంతలే ఇది ఎంతలే అని మనం సింపుల్గా తీసి పడేస్తాం. వాళ్ళ వాల్యూ ఆ రోజు అర్థం అవుద్ది, ఈ రోజు కాదు.
డబ్బు అనేది శాశ్వతం కాదు. డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు పోద్ది. మనకు వచ్చే గౌరవం మర్యాదలే శాశ్వతం అన్నమాట. డబ్బు ఉంది కదా అని గర్వపడకూడదు. గర్వపడితే ఏం రాదు. ముందు ఒక మాట వెనక ఒక మాట ఇలా మాట్లాడినా కూడా ఏం రాదు. సో ఏదున్నా కూడా మనం ధైర్యంగా మాట్లాడితేనే ఆ రైతు యొక్క వాల్యూ అనేది ఏదో ఒక రోజు అందరికీ అర్థం అవుద్ది. అర్థమయ్యే రోజులు తొందరలోనే ఉన్నాయి, అర్థమవుతాయి ప్రతిదీ. మనం కాకపోతే కొద్దిగా ఓపిక పట్టాలా. ప్రతి ఒక్కరికి ఏదో ఒక రోజు టైం వస్తుంది. సో అలాగే ఇప్పుడు మన టైం కాదు అనుకుని మనం గమ్ముకున్నామంటే మన టైం వచ్చిన రోజు కూడా ఆ వాల్యూ ఆ రోజు అర్థమవుద్ది ఎవడికి కూడా. సో అలాగా రైతులనైతే మనం ఎప్పుడు కూడా కించపరచకూడదు. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కడు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే రైతులందరూ ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఎలా అంటే మరికొన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. మన లైవ్ ఈ మధ్య చాలామంది మెసేజ్ చేశారు, లైవ్ పెట్టండి లైవ్ పెట్టండి అని. సో క్లైమేట్ అయితే నీకు చేంజ్ అయిపోయింది, అందుకని కొద్దిగా చీకట్లాగా కనిపిస్తున్నట్టుంది. చూడండి, అప్పుడే నీకు మబ్బేసుకో ఉండడం వల్ల లైట్గా నీకు చీకట్లాగే కనిపిస్తుంది అనమాట. ఈరోజు ఆరుకే చీకటి అయిపోద్ది తొందరగా. సో చూడండి ఏ విధంగా ఉందో. మనకెట్టా వర్షం ఉందని చెప్పారు కాబట్టి ఆ వర్ష ప్రభావం వల్ల మబ్బేసుకు ఉండడం వల్ల మనకి లైట్గా ఎలాగైతే ఉంది, మన క్లైమేట్ మారిపోయింది. సో వర్షం మనకి ఇంకా టూ త్రీ డేస్ అయితే చెప్తా ఉన్నారు. సో అది ఎటు పోద్దో ఎటు వస్తుందో అర్థం కావట్లే. కొంతమంది ఏమంటే అది శ్రీలంక తమిళనాడు వైపు వెళ్ళిపోయింది మనకు రాదంటారు. సో మనం ఇంటర్నెట్లో చూస్తే మటుకు వర్షం డైలీ ఒక టూ త్రీ డేస్ చూపిస్తూ ఉంది, ఎయిటీ పర్సెంట్ చూపిస్తుంది, ఫార్టీ పర్సెంట్ చూపిస్తుంది. సో ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో మనకైతే అర్థం కావట్లే. సో ఏది ఏమైనా కూడా మనమైతే ముందుకైతే వెళ్దాం. తర్వాత ఏమవుద్ది అనేది ఆ దేవుడు నిర్ణయిస్తాడు మనల్ని. ప్రాఫిట్స్ వస్తాయా లేదా రాదా అని పక్కన పెడితే అట్లీస్ట్ పది మందికి అన్నం పెట్టామనే ఒక ఆలోచన అయితే ఉంటుందన్నమాట. సో దాన్ని బట్టి మనం అయితే ఎప్పుడు దేన్ని మనం డిసెంకరేజ్ చేయకూడదు, ఎంకరేజ్గానే ఉండాలా. అది ఏదైనా కానివ్వు, ముందుకైతే వెళ్ళాలా. అటు సక్సెస్ అవుతామా ఫెయిల్ అవుతామా అనేది సెకండరీ. ప్రైమరీగా మనమైతే రెండింటిని ట్రై చేయాలా. ఏదో ఒకటి ఫైనల్గా ఒకటైతే మనకైతే చిక్కద్ది, చిక్కకుండా పోదు. ఈరోజు చిక్కపోవచ్చు, రేపు రెండు సంవత్సరాలు కావచ్చు, మూడో సంవత్సరం అయినా సరే మన సక్సెస్ని అయితే మనమైతే కంపల్సరీగా రీచ్ అవుతాము. అది ఎన్నో విషయాల్లో నేనైతే రీచ్ అయ్యాను.
సో అలాగా మనకు టైం తీసుకోవచ్చు, కానీ ప్రతిదీ మనల్ని ఒక అగ్ని పరీక్షలాగా ఉంటుంది, వెయిట్ చేయిస్తారు. వన్స్ మనం వెయిట్ చేసి ట్రై చేసామంటే టూ హండ్రెడ్ పర్సెంట్ అది సక్సెస్ అవ్వద్ది. నా విషయంలో సక్సెస్ అయ్యింది, ప్రతిదీ అయ్యిందనమాట. సో ఇది కూడా అవుతుంది అనే ఒక ఉద్దేశంతోనే నేను మీకు చెప్తున్నా. సో ప్రతి ఒక్కరూ రైతులనైతే డిసెంకరేజ్ చేయకూడదు. ఎంకరేజ్ చేయలేకపోయినా కామ్గా ఉండడం అనేది మంచిది. సో ఇలాగా అలాగా అని అని వాళ్ళు మళ్ళీ బాధపడి మనం ఈ విధంగా అన్నారు అని, సో ఎవరిని ఏమీ అనకూడదు. ఒక వన్ వీక్ బ్యాక్ ఒక డిఏపి బస్తా అనేది పదమూడు వందలే ఉన్నిందనమాట. సో ఇప్పుడు అది అటు ఇటుగా చూస్తే పదమూడు వందల యాభై. ఇక్కడ మన దగ్గరలో అంటే ఇప్పుడు పొదలకూరు, గూడూరు అలా కాకుండా ఇక్కడ దగ్గరలో ఏడన్నా తీసుకుంటే పద్నాలుగు వందల యాభై రూపాయలంట ఒక డిఏపి కట్ట. యూరియా మూడు వందల ముప్పై రూపాయలంట. అదే మనం గవర్నమెంట్ సబ్సిడీ ద్వారా తీసుకుంటే రెండు వందల ఎనభై రూపాయలు అవుద్దంట. అది మనం ముందు కడితే వాళ్ళు నెక్స్ట్ తెచ్చిస్తారంట. సో అవి రావడానికి ఒక వారం కానీ టెన్ డేస్ కానీ అలా ఎన్ని డేస్ పడుతుందో మనం చెప్పలేము, కానీ వస్తుంది. సో అలా మనం ఇప్పటికిప్పటికి అలా కట్టి మనం యూరియా అయితే తీసుకోలేము. ఓన్లీ యూరియా మాత్రమే ఉందంట, డిఏపి అని అలా దుక్కి పిండిలు ఇంకేం లేవు. సో దానికని మనం ఆల్టర్నేట్గా ఏదో ఒక షాప్లో వెళ్ళి తెచ్చేసుకున్నామా ఒక రెండు కోటాలకి. ఆడికి ఈడికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. డిఏపి అయితే యాభై రూపాయలు అన్నట్టు డిఫరెన్స్ బయట షాపులకి సబ్సిడీ ఇచ్చేది. ఆ యూరియా అయితే ఒక యాభై రూపాయలు తగ్గుతుంది బస్తాకి. సో అలా యూరియా తీసుకొచ్చి పెట్టుకున్నామంటే అది మనకు కరిగిపోద్ది. డిఏపి అన్నా కరగదు కానీ యూరియా తొందరగా కరిగిపోద్ది కాబట్టి దాన్ని మనం ఏం చేయలేము. సో అందుకని మనం సబ్సిడీలు మ్యాక్సిమం సబ్సిడీ తీసుకోవచ్చు, కానీ అది వర్కౌటబుల్ కాదు. ఎక్కువ చేసే వాళ్ళకి వర్కౌట్ అవుద్ది, మనలాంటి వాళ్ళకి అదైతే వర్కౌట్ కాదనమాట. సో దానికని మనం అలా కూడా ఏం చేయలేకపోతున్నాం. కొంతమందికి వస్తే వస్తున్నాయి, లేకపోతే రావట్లే. అది కూడా ఇప్పుడు కడితే ఎప్పుడుకో వచ్చే సబ్సిడీ కోసం మనం వెయిట్ చేయలేము. దానికని ఆ సబ్సిడీలు కూడా రైతులకి పెద్దగా ఏం అంద అందట్లేదు అనమాట. అలాంటి సబ్సిడీలు ఇంకా ఏమన్నా కానీ వస్తే రైతులకు బాగుండు. ఇప్పుడు పిండి కట్టలు యూరియా అనేది పెద్ద కాస్ట్ కాదు. మనం రేపు స్ప్రే చేసేటప్పుడు ఒక స్ప్రే అనేది దాదాపు వెయ్యి రూపాయల నుంచి ఏడు వేల రూపాయల వరకు ఉంది ఒక లీటరు. సో అలాంటి ఏదన్నా మనకు సబ్సిడీ ఇస్తే మంచి ప్రాఫిట్స్ మనం గెయిన్ చేసుకునేదానికి ఉంటుంది. సో అలాంటివి ఏమో గవర్నమెంట్లు ఇవ్వట్లే. ఆ యూరియా ఆ డిఏపిలో కూడా ఏదో వైట్గా ఉండేది బాగుంది అంటారు, అదేందో బ్లాక్ వస్తుంది, ఆ బ్లాక్ పెద్ద బాగుండదు. సబ్సిడీలో ఇచ్చే యూరియా లావుగా ఉంటుంది, అది పెద్ద కరగదు, బాగుండదు. ఈ సన్నగా చక్కెరలాగా ఉండేదైతే వెంటనే నీకు మంచి రిజల్ట్ కూడా ఉంటుంది. సన్నగా ఉండే చక్కెరలాగా ఉండే యూరియాలో ఈ లావుగా ఉండే యూరియా అనేది కూడా పెద్ద రిజల్ట్ అయితే ఏమి ఉండదు. ఏదో నామ మాత్రం కొట్టాము అన్నట్టుగా చెప్పుకోవాల్సిందే. సో అది కూడా పెద్ద వర్కౌటబుల్ కాదు. ఏదో ఒకటి చేసి ఫైనల్గా మనమైతే ముందుకైతే వెళ్ళాలా, వెనక్కి రాలేం కాబట్టి, ఎందుకంటే మనం రైతులు కాబట్టి. సో దళారీ వ్యవస్థ ఎప్పుడైతే తగ్గద్దో అప్పుడే ఈ రైతులు కూడా బాగుపడతారు. దళారీ వ్యవస్థ తగ్గిన రోజులు రైతులు కూడా పెద్దగా బాగుపడరు నాకు తెలిసి. మనం ఎంత పండించినా ఎకరాకి ముప్పై వేలు పెడతాం, ముప్పై ముప్పై ఐదు వేలు కూడా అయిపోవచ్చు ఒక్కొక్క దఫా. కానీ వీళ్ళు సింపుల్గా వచ్చి పుట్టు వచ్చి పద్నాలుగు వేలు పదిహేను వేలు అంటారు. సో ఆడకి మన మహా అయితే మనకి ఎకరాకి ఒక మూడు మూడున్నర పుట్లు వచ్చినాయి అనుకో, పదిహేను వేలు కడతారు. పదిహేను వేలు కడిగినప్పుడు అటు ఇటుగా ఒక నలభై ఐదు వేలు వస్తుంది మనకి. నలభై ఐదు వేలలో ముప్పై ఐదు వేలు దాకా మనం దీనికి పెట్టేసి ఉంటాం. ఆడ మిగిలేది మనకి ఎంత మిగులుతుందో ఆలోచించండి, పదివేలు. ఆ పదివేల్లో కూడా ఇప్పుడు మనం నాలుగు నెలలు అయితే ప్రతిరోజు కష్టపడాలన్నమాట. కైల్లోకి ఇంటికి తిరగతా పందులు వస్తున్నాయా, అవి వస్తున్నాయి ఇవి వస్తున్నాయి అని. సో మనకు కనీసం నెలకి ఒక పదివేలు కూడా శాలరీ రాదనమాట. సో దానికని దళారీ వ్యవస్థ తగ్గి డైరెక్ట్గా గవర్నమెంటే గిట్టుబాటు ధర మనకు కానీ అయితే అప్పుడు రైతులు అనేవాళ్ళు కూడా బాగుపడేదానికి మంచి ఛాన్స్ ఉంటుంది. సో ఏది ఎట్ట చేసినా కూడా మనకి రైతులను అనేది ఎందుకో గవర్నమెంట్లు పెద్దగా పట్టించుకోదు, పెద్దగా సబ్సిడీ లేదు. ఎందుకో ఒక ఆఫీసు పెడతానయ్యా, నా దగ్గర ఇంత ఉంది, దానికి లోన్ ఇవ్వండి అంటే వాళ్ళు వెంటనే అప్రూవ్ చేస్తారు. అది దాని వాల్యూ వచ్చి ఐదు కోట్లైనా పదిహేను కోట్లు బ్యాంక్ అప్పిస్తుంది. సో ఇలాంటి వ్యవసాయానికి అప్పు ఇండయా అంటే మటుకు వ్యవసాయానికి పెద్దగా మొగ్గు చూపరు. ఎందుకనో మరి అర్థం కాదు. మనకి లాస్ వస్తుంది, వీళ్ళకి ఇస్తే మనకి రేపు రిటర్న్ కట్టలేరనే ఆలోచనతో చేస్తారు. అదే ఒక బిజినెస్ మ్యాన్గా అప్పు తీసుకుంటాం ఎంతో కొంత ఏమంటే వాళ్ళకి వస్తుంది, రేపు వాళ్ళ చుట్టూ వీళ్ళు తిరుగుతూ ఉంటారు. సో అలాగా ఎందుకనేది మనకైతే అర్థం కాదనమాట. రైతు ఎంత చేసినా కూడా రూపాయడానికి ఆలోచిస్తారు. సో ఇది లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, రైతుల్ని ఆదరించండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నా చాట్ బాక్స్లో చాట్ చేయండి, మీకు నేను డౌట్ క్లారిఫై చేస్తాను. మరికొద్ది సెకండ్లో మనం లైవ్ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఎందుకంటే మనకి ట్రాక్టర్ వస్తుంది కాబట్టి సో మనకి పని అయితే ఉంది. సో ఇంకేదైనా డౌట్స్ ఉన్నా మీరు చాట్ బాక్స్లో ఇచ్చారంటే నేను మీకు వెరిఫై చేస్తాను, దాన్ని ఏంటి మీ డౌట్ అనేది క్లారిఫై చేస్తాను అనమాట. సో ప్రతి ఒక్కరూ ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటూ ఇంతటితో ఈ వీడియోని అయితే ముగిస్తున్నాను. అందరికీ లైవ్ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, thanks. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అందరికీ.